అందుకే లాస్ట్ లో ఒక మాట, vestige అర్థమైనోడు ఆగడు, అర్థం కానోడు కదలడు అని చెప్తుంటాం. అర్థం చేసుకుంటే మా లెక్క ఇంకా లక్ష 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 ఎట్లా సంపాదాలని ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు ఐదు నుండి ఆరు లక్షలు వస్తుంది, పది లక్షలకు ఎట్లా పోవాలి?
మహేష్ బాబు లేడు, అమితాబ్ బచ్చన్ లేడు, జర కొద్దిగున్నా మేమే అమితాబ్ బచ్చన్ మీకు. నేను వాడి నీకు చెప్పాలి, మహేష్ బాబు వాడకుండా చెప్తున్నాడు కాబట్టి నడుస్తుంది అక్కడ పైసల కోసం. ఇక్కడ డబ్బు కోసం వాడని చెప్తావా సార్ నువ్వు? మళ్ళీ ఇంకోటి ఏం చెప్తున్నావు, నువ్వు వాడు నచ్చపోతే ఒంటికి రుద్దుకునే సబ్బు మీద కూడా తొమ్మిది దేశాలకు వెళ్ళే సబ్బు మీద ఢిల్లీ నడిబొట్టులో కూర్చొని తొమ్మిది దేశాలకు వెళ్ళే సబ్బు మీద మీరు చెప్పండి, తొమ్మిది దేశాల వాతావరణం ఒక రకంగా ఉంటుందా? తొమ్మిది దేశాల జనాల మైండ్ సెట్ ఒక రకంగా ఉంటుందా? తొమ్మిది దేశాల జనాల చర్మం ఒక రకంగా ఉంటుందా? ఇక్కడ కూర్చున్న మహేష్ బాబు లేడు, అమితాబ్ బచ్చన్ లేడు, జర కొద్దిగున్నా మేమే అమితాబ్ బచ్చన్ మీకు. నేను వాడి నీకు చెప్పాలి, మహేష్ బాబు వాడకుండా చెప్తున్నాడు కాబట్టి నడుస్తుంది అక్కడ పైసల కోసం. ఇక్కడ డబ్బు కోసం వాడని చెప్తావా సార్ నువ్వు? మళ్ళీ ఇంకోటి ఏం చెప్తున్నావు, నువ్వు వాడు నచ్చపోతే ఒంటికి రుద్దుకునే సబ్బు మీద కూడా తొమ్మిది దేశాలకు వెళ్ళే సబ్బు మీద ఢిల్లీ నడిబొట్టులో కూర్చొని తొమ్మిది దేశాలకు వెళ్ళే సబ్బు మీద మీరు చెప్పండి, తొమ్మిది దేశాల వాతావరణం ఒక రకంగా ఉంటుందా? తొమ్మిది దేశాల జనాల మైండ్ సెట్ ఒక రకంగా ఉంటుందా? తొమ్మిది దేశాల జనాల చర్మం మందిని జాయిన్ చేయి, ఇంతమందిని ముంచు, నీ కారు వస్తుంది, లక్ష వస్తుంది అని లేపి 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 అవతలకి వెళ్ళగొట్టినటువంటి కంపెనీలని రెండు వేల పదమూడులో అఫీషియల్ గా పూర్తిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్యాన్ చేయడం జరిగింది. రెండు వేల పదహారు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు బ్యాన్ చేసినటువంటి అదే government of India original sector ను లీగల్ చేయడం జరిగింది. డైరెక్ట్ సెల్లింగ్ అంటే జనాల్ని ముంచేది కాదు, భారతదేశం యొక్క భారతదేశంలో ఉన్నటువంటి యువత యొక్క కలల్ని సాకారం చేసే దమ్ము ఒక నెట్వర్క్ మార్కెటింగ్ మాత్రమే ఉంది అని గంటా పదంగా కొన్ని లక్షల మంది మొత్తుకున్న తర్వాత సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల పదహారులో పార్లమెంట్ సాక్షిగా పదమూడు పేజీల గైడ్ లైన్స్ ఇచ్చింది. మీకు డౌట్ ఉంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి.
రెండు వేల పదహారులో ఇచ్చినటువంటి ఆ గైడ్ లైన్ తర్వాత లాక్డౌన్ వచ్చింది రెండు వేల ఇరవైలో. లాక్డౌన్ వచ్చిన తర్వాత నాలాంటి చాలా మంది ఉద్యోగాలు పోయి ఆగమైన వాళ్ళందరూ ఇటువైపు రావడం స్టార్ట్ చేసింది. ఇటువైపు వచ్చిన వాళ్ళకి ఎక్కువ మంది జనాభా వస్తుంది కాబట్టి రియల్ ఎస్టేట్ భూమి బాగా వచ్చినట్టు దాని రూల్స్ స్ట్రిక్ట్ గా పెడతారు. జనాభా ఎక్కువ ఉన్న దగ్గర ట్రాఫిక్ ఆంక్షలు ఎక్కువ పెడతారు, అది సర్వసాధారణం. ఎస్ఆర్ నో? డైరెక్ట్ సెల్లింగ్ లో కూడా జనాలు ఎక్కువ వస్తున్నారంటే రూల్స్ చాలా గట్టిగా పెట్టాలి అని చెప్పి రెండు వేల ఇరవై ఒకటి two thousand twenty one December ఇరవై ఎనిమిది, నేను మీకు పక్కా డేట్ నేను చెప్తున్నాను, అక్కడక్కడ జర చదువుకున్న వాళ్ళతో పరిశాన్ వస్తుంది. ఇప్పుడు నాకు ఎంఎస్ఆర్ గారు చెప్పినాడు, నిజంగా వాస్తవానికి ఏం అవసరం లేదు ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ క్లారిటీలు ఇవన్నీ అవసరం లేదు, పోరాడితే వస్తుంది. పోరాడుతందుకు బీబీ మేడం కంటే చదువు తెలియదు కాబట్టి ఏది చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఎవడన్నా కింద నా చూడదు ఆపుదామా కూడా వచ్చి క్వశ్చన్లు అంటే భయపడతా భయపడదా? దానికోసం మాత్రమే చెప్తున్నా, దీన్ని అన్యదా భావించొద్దు. అందరూ ఇది చెప్పాలని కూడా నేను చెప్పను, బట్ నీకు తెలిస్తే మనసులో పెట్టుకోండి. ఇది మాత్రమే చెప్తే సక్సెస్ వస్తా, నేను ఎక్కడ చెప్పలేదు, చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. కానీ ఇది నీకు ఉందనుకో, లోపల ఉంది ఈ ఇన్ఫర్మేషన్ ఉందనుకో, వేరే వాళ్ళతో నువ్వు డిస్కస్ చేయడానికి ఛాన్స్. వాడు అడిగిన అనుకో, గవర్నమెంట్ పర్మిషన్ ఉందా, ఎస్ కావాలంటే చూసుకో. కృషి భవన్ న్యూఢిల్లీ, సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల పదహారు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి legal certificate for the direct selling industry. Ram Vilas Paswan పేరు ఎంతమంది ఉన్నారు? Central minister, consumer affair minister ఆయన. దాదాపు ఒక ఇరవై ముప్పై మందితో కమిటీ వేసి బయట వేరే దేశాలు పది పన్నెండు దేశాలు తిరిగి వచ్చిన తర్వాత డైరెక్ట్ సెల్లింగ్ అనేది స్కీమ్ కాదు, ఒక ఇటుక ఇటుక వేసుకుంటా మధ్యలో సిమెంట్ తోటి అతికించుకుంటా ఒక బలమైనటువంటి నెట్వర్క్ ఫామ్ చేసేటటువంటి ఒక పవర్ఫుల్ ఇండస్ట్రీ డైరెక్ట్ సెల్లింగ్ అని చెప్పడం జరిగింది. దానివల్ల ఇగో ఆఫీస్ మెమోరాండం ఇక్కడ చూడండి, advisory to state governments and union territories and model guidelines on direct selling. మా అయ్య రాసింది కాదు ఇది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, భారతదేశ ప్రభుత్వం. మన ఇంటికాడ కూర్చొని కోడిగుడ్డు మీద ఉన్నాయి మొత్తం మనమే బీకబడుతుంది. పోనీ ఇది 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 తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా సార్. ఇగో ఇన్ని చూసినాం ఇట్లాంటివి. సరే, ఓ ఇంట్లో రెండు బెంచ్ కార్లు ఉండి నాలుగైదు ఆడి కార్లు కొనుక్కొని అమ్మనాయన జీవితం మంచిగా చూసుకున్నాడు, ఇట్లాంటివి ఇన్ని చూసినా అంటే దానికి సూట్ అవుతుంది డైలాగ్. బండి పెట్రోల్ కూడా లేనివాడు అదే చెప్తే ఎట్లా? ఆధారాలు ఉన్నాయి సార్, ఎవరు భయపడాల్సిన అవసరమే లేదు, ఆధారాలు పక్కా ఉన్నాయి. నీకు తెలుసుకుంటే మంచిది, తెలుసుకోకపోయినా నీకు అది అవసరం లేదని కూడా వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం. ఇది మొదటి గైడ్ లైన్స్. రెండవది భారత్ కా రాజపత్ర అని చెప్పి డిసెంబర్ ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి లాక్డౌన్ ఎత్తేసిన ఇమీడియట్ గా పెట్టినటువంటి గైడ్ లైన్స్ అవి. రవి రవి సార్ ఉంటే పెట్టండి, లేకపోతే లేదు, టెన్షన్ పడదు. రైట్, మీకు కావాలంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, భారత్ కా రాజపత్ర అని రాసి పెట్టారు క్లియర్ గా. అందులో స్ట్రిక్ట్ రూల్స్ పెట్టినారు. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటిది, ఒరిజినల్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఒక్క వ్యక్తి మోసపోవటానికి అవకాశమే లక్ష శాతం లేదు. నేను మీకు అందరికీ చెప్తున్నా, ఎంఎస్ అసోసియేషన్ తరఫున డైరెక్ట్ సెల్లింగ్ కానీ vestige కానీ ఒక్క ఆవగింజంత లోపం మాకు చూపెట్టండి, నెక్స్ట్ డే మేము మానేసి మా లాస్ట్ మంత్ ఇన్కమ్ నీ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఇంతకంటే గట్టిగా ఎవరు చెప్పండి. నేను కెమెరా ముఖంగా చెప్తున్నా, మీరు వీడియోలు తీస్తారు, వీడియో ముఖంగా చెప్తున్నా. డైరెక్ట్ సెల్లింగ్ ఫేక్ అని మాకు ప్రూవ్ చేయండి. గవర్నమెంట్ ఇచ్చిన చట్టాలు నేను మీకు చూపిస్తున్నా. భారత్ కా రాజపత్ర జర పైకి లేకపోయా పెద్ద మనిషి అయింది, మనకు రాదు. ఇంకా మనకి ఇంగ్లీషే అంటే వస్తుంది. ఇక చూడు, ట్వంటీ ఫస్ట్ జూన్, ఇది ఇది రీసెంట్ గా వచ్చింది సార్, దీనికన్నా ముందు ఇంకోటి వచ్చింది. ఇది మొన్న లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి గైడ్ లైన్స్, ఇరవై ఒకటో తారీఖు జూన్ రెండు వేల ఇరవై మూడు లాస్ట్ వచ్చినటువంటి భారత్ కా రాజపత్ర అంటే గెజెట్, ఇది ఫైనల్ గెజెట్, మొన్న వచ్చిన గెజెట్. తెలంగాణలో ఎంతమంది ఉన్నారు సరేడా? భలే ఎక్కున్నాడు. సరే, ఆంధ్ర సోదరులు ఎంతమంది ఉన్నారు? మీరు ఫస్ట్ టైం సీఎం చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు, sir thank you so much, first time C M Chandrababu Naidu గారు గెలిచినప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ గురించి Federation of Indian Chambers Commerce Association అనేది ఒకటి ఉంటుంది, ఇండస్ట్రీ ఫెడరే ఆ ఫికి, ఆ ఫిక్కికి డైరెక్ట్ సెల్లింగ్ గురించి రిపోర్ట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు సార్. ఏమని అంటే, డైరెక్ట్ సెల్లింగ్ అనే ఒక ఇండస్ట్రీ ఉంది, చాలా మంది యువత ఉద్యోగాలు ఎంత పడే బదులు దీన్ని కనుక ఎంచుకుంటే ఎవరిని మోసం చేయకుండా, వాళ్ళు మోసపోకుండా సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసుకుంటా. స్కిల్స్ అంటే ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చి చాలా మంది మాట్లాడే స్కిల్లా కదా? Yes or no? Skill India మనం నేర్పిస్తున్నట్టా లేదా? మేక్ ఇన్ ఇండియా జరుగుతుందా లేదా? ఇవన్నీ అలా మెన్షన్ చేసి, ఇవన్నీ మీరు పెట్టినటువంటి Make in India, Skill India, Digital India ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ చేస్తున్నాం. ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ పెడుతుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, పావలా వడ్డీకే రుణాలని. ఇక్కడ ఉమెన్ ఎంపవర్మెంట్ జరుగుతుందా లేదా? యూత్ ఎంపవర్మెంట్ అని చెప్పి యువతకు లోన్లు ఇస్తుంటారు, ఇక్కడ యూత్ ఎంపవర్మెంట్ జరుగుతుందా లేదా? నిన్న కారు తీసుకున్న యూత్ చాలా మంది స్టేజ్ మీదకి వచ్చారు. ఇవన్నీ ఆల్రెడీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మీరు చెప్పక ముందే జరుగుతున్నాయి సార్, దీన్ని మనం సపోర్ట్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్ రాసి ఇచ్చారు. అది మీకు ఎవరు తెలియదు. మనం ఇది చదువుతావా సార్? ఈ న్యూస్ మనం చదువుతావా? ఇట్లా అంటాం మనం, వాడు ఇట్లా అంటే మనం ఇట్లా అంటాం. కింద పడేసి తొక్కినా పర్లేదు, ఓ రెండు కోట్లు ఇస్తే సర్లే, రెండు కోట్లు ఇచ్చినట్టు మామూలు విషయం అనే తొక్కి సావదంగి పది కోట్లు ఇస్తే ఓకేనా మరి? నేను ఎవరు తిడతలేను సార్.
సంధ్యా మొన్న సంధ్యా థియేటర్ ఘటన.
నా పాయింట్ ఏంటంటే ఏ న్యూస్ బయటికి తెలవాలి, దేని మీద మనం ఫోకస్ చేయాలి, దేన్ని మర్చిపోవాలి, అది ఒక్కటి గమనించుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ ఒక్క పాయింట్ గవర్నమెంట్ ఒకటే కాదు, నూట ఇరవై దేశాల్లో డైరెక్ట్ సెల్లింగ్ లీగాలిటీ ఉంది. నీకు డౌట్ ఉంటే తెలుసు. డైరెక్ట్ సెల్లింగ్ ఫేక్ కాదు, డైరెక్ట్ సెల్లింగ్ లా ఫేక్ కంపెనీలు బొచ్చడు ఉన్నాయి. నువ్వు ఈజీ మనీ కోసం ఉరుకులాడి నాకు ఇగో ఇంత కడితే ఇంత వస్తుంది, కష్టపడాల్సిన అవసరమే లేదు, ఇంట్లో కట్టి జస్ట్ కట్టి కూర్చొని ఈ నేర్చుకోవాల్సిన మీటింగ్లు అవసరం లేదు, నువ్వు కట్టి ఇంకో ఇద్దరు కట్టిస్తే పైసలు వస్తాయంటే అది ముంచేదే. నీకు చూస్తేనే అర్థం కావట్లే.